చూడండి, వినండి. నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని మనం చూస్తున్నాం. నమ్మి అని అంటే ఏమని నమ్మి అని అంటే బాప్తీసం తీసుకునే మీరు ముఖ్యంగా ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు తప్ప వేరొక దేవుడు లేడని నమ్మి మా బాప్తీసం. నమ్మి బాప్తీసం అంటే యేసుక్రీస్తు తప్ప వేరొక దేవుడు లేడని నమ్మి, అది ఒకటి. రెండోది ఏంటి అని అంటే యేసు ప్రభువే మన జన్మ కర్మ పాపముల నుంచి విడిపించడం కోసం ఆయన రక్షకుడుగా ఈ లోకంలో ఆయన జన్మించి ఆయన సిలువ మోసి సిలువ మీద రక్తాన్ని ఆయన చిందించాడు మన జన్మ కర్మ పాపముల నుంచి విడిపించడం కోసం అని నమ్మి. ఎలా వింటున్నారా? ఈ పిల్ల పేరేంటి? నీ పేరేంటమ్మా?
ఉమా.
బ్లెస్సింగ్ కాదు, ఉమా.
ఉమా.
అది చూడు, తెలివిగా ఆమె పేరు చెప్పేసి ఆమె ఈమెను అడుగుతుండే పేరు. హల్లెలూయా. చూడండి, వినండి, కొద్దిసేపు వినండి. ఇది చూడండి, కొద్దిసేపే, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను. ఇప్పటికే రాత్రి అన్నారు, తర్వాత ఇప్పుడు దాకా కూడా మీరు విన్నారు కాబట్టి ఇంకా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. 2-3 మాటల్లోనే నేను మీకు తెలియజేస్తాను అనమాట. మా రెండోది ఏంటి అంటే ఆయన ధార పోసినటువంటి రక్తంలో జన్మ కర్మ పాపములు తొలగిపోతాయని నమ్మి, ఇంకా ఏ రక్తంలో కూడా జన్మ కర్మ పాపములు తొలగిపోవు. ఎవరి పాపములు, మన పాపములు, ఎవరి పాపములు తొలగిపోవు. ఒక యేసు రక్తంలోనే ప్రజలందరి పాపాలు, ఇప్పుడు నమ్మి బాప్తిసం తీసుకునేటువంటి మీ పాపాలు కూడా తొలగిపోతాయని మీరు నమ్మాలి. హల్లెలూయా. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో రాయబడింది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని విడిపించి పవిత్రులుగా చేయును. మనల్ని పవిత్రులుగా చేసిద్ది యేసు రక్తం. అది రెండోది మీరు నమ్మి. మూడోది ఏంటి అని అంటే, ఇది చూడండి, దేవుని యొక్క సంఘం అనేటువంటి మందలో మీరు, అది పరిశుద్ధమైన సంఘం, మీరు కూడా పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా చేర్చబడతారని నమ్మి. ఇది ఎన్నోది? మూడోది. కొంచెం జాగ్రత్తగా వినండి. అడిగినప్పుడు చెప్పడానికి బాగుంటది. అడిగినప్పుడు ఒకరి మొఖాలు ఒకరు చూసుకున్నారనుకో, అసలు వీళ్ళు ఎంటలేదు వీళ్ళు అని అనిపించింది. ఇంకా ఏమనిపించింది? మళ్ళీ చెప్పాలనిపించింది. మా స్కూల్లో అయితే ఏమనేవాళ్ళు అంటే, అడిగినప్పుడు చెప్పకపోతే వీళ్ళు మొద్దులు అనేవాళ్ళు. మా స్కూల్లో ఏమైనా చేసేవాళ్ళు, అడిగినప్పుడు చెప్పకపోతే వీళ్ళు మొద్దులు అనేవాళ్ళు. దేవుడికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అది మూడోది. నాలుగోది ఏంటంటే నమ్మి నమ్మి అని అంటే ఆయన నరకం నుంచి తప్పించి మనలను నిత్య జీవానికి, స్వర్గానికి ఆయనే తీసుకెళ్తాడు అని నమ్మి. హల్లెలూయా. ఇంకా ఈ నాలుగు విషయాలు మీరు మీ హృదయాల్లో స్థిరంగా నమ్మి, గట్టిగా మీరు నమ్మి, ఇంకోటి ఏంటంటే ఇంకా ఎన్నో ఎన్నెన్నో విషయాలు మీరు నమ్మాలి. ఆయన స్వస్థపరుస్తాడని, ఆయన సహాయం ఇస్తాడని, ఆయన ఆనందం ఇస్తాడని, ఆయన శాంతిని ఇస్తాడని, బాధల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, రోగాల్లో ఉన్నప్పుడు ఆయన శాంతిని ఇస్తాడని, సంతోషం ఇస్తాడని, ఆయన నెమ్మదిని ఇస్తాడని. హల్లెలూయా. ఇలాగ ఎన్నెన్నో మనం నమ్మి, ఈ నమ్మి బాప్తీసం అనే దానిలోనికి మనం రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఒక పాట ఉంది చూడండి, నమ్మిక ఉంచెను నా హృదయం. అరుణ మీద, ఎవరి మీద?
దేవుని.
మనుషుల మీద కాదు. నమ్మిక ఉంచెను నా హృదయం నీ యందు ఓ యేసయ్యా, అందుకే కలిగెను,
హృదయం అందుకే సహాయం,
అందుకే కలిగెను
కలిగెను సహాయం.
ప్రహర్షించుచున్నానయ్యా నాకేడమా.
నానయ్యా
మీరు కూడా పాడొచ్చు.
నాశ్రయమా
నీకే నీకే మహిమా. ఏంటంట? నమ్మిక ఉంచెను నా హృదయము, బరువెక్కిన నా హృదయము, భారమైన నా హృదయము, చెడుతో ఉన్న నా హృదయము, వేషాలతో ఉన్న నా హృదయము, లేకపోతే రకరకాల పాపాలతో ఉన్న నా హృదయం, నమ్మిక ఉంచిన నా హృదయము ఏమైపోయింది? బరువుగా ఉన్న హృదయం ఏమైపోయింది? తేలిక. ఎందుకనంటే దేవుడు ఆ బరువు అంతా ఆయన మీద తీసుకున్నాడు కాబట్టి మన హృదయాన్ని దేవుడు తేలిక చేస్తున్నాడు. కాబట్టి నమ్మి బాప్తీసం తీసుకున్న వారు నరకం నుంచి తప్పించబడి వారు పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. అంతేకాకుండా నమ్మి బాప్తీసం తీసుకోవడం అది ఎంత మా పవిత్ర అంటావా? నమ్మి బాప్తీసం తీసుకోవడం ఎంత ముఖ్యమో, బాప్తీసం తీసుకున్న కానించి, ఇది చూసారా, బాప్తీసం తీసుకున్న కానించి దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్రతను కాపాడుకోవడం కూడా పవిత్ర. బాప్తీసం తీసుకున్న కానించి అంట దేవుడు ఇచ్చిన పవిత్రతను కూడా మా వినాలి, వినాలి. దేవుడిచ్చిన పవిత్రతను కూడా కాపాడుకోవడం అంతే ముఖ్యం. దేవుడిచ్చిన నీతిని, యథార్థతను కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. అంతేకాకుండా నీకు దేవుడు అనుగ్రహించేటువంటి సంపదలోనంట ఏం చేయాలి? అది ప్రతిదినమే ఉన్నాయి, వారానికి ఒకసారి ఉన్నాయి, నెలకు ఒకసారి ఉన్నాయి. దేవుడు ఇచ్చిన సంపదలో కూడా అంట మా దేవుడు భాగం దేవుడికి కూడా తీయాలంట, దేవుడికి ఇవ్వాలంట. ఇంకా ఎవరైనా అలాగే ఆ నమ్మిక ఉంచేటువంటి విషయంలో కానీ, దేవుడు భాగం దేవుడికి తీసి ఇచ్చేటువంటి విషయంలో ఎవరైనా ఇంకా లేకపోతే ఇప్పుడే దేవుడు ప్రకటిస్తున్నాడు, మీరు ముందుకు రండి అని అంటున్నాడు దేవుడు. అది మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదం అంటున్నాడు దేవుడి. మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. మనం ప్రార్థన చేద్దాం.
వెళ్ళిపోయారు కింద.
ప్రార్థన. భయపడ మాకు.
కంగారు పడద్దు.
పులులు లాంటి ఇద్దరు ఉన్నాం మేము, పులులు సింహాలు లాంటి.
అమ్మా.
ఎందుకంటే దేవుడే అన్నాడు.
మళ్ళీ మళ్ళీ. అమ్మా.
మోకరించు, మోకరించు. మంచిదమ్మా. ఇప్పుడు బాప్తిసం ఎందుకు తీసుకుంటున్నా?
అమ్మా. అమ్మా. చూస్తా.
ఓకే, దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనే నిజమైన దేవుడు అని నమ్మి బాప్తిసం తీసుకున్నా. ఓకే. బిడ్డ చాలా చక్కగా సాక్ష్యం ఇచ్చింది. ఆయన స్వర్గ పరలోకాన్ని ఇస్తాడని నేను నమ్మి బాప్తిసం తీసుకుంటున్నా అని అంది. తర్వాత ఇంకోటి, నా పాపములన్నింటిని కూడా ఆయన క్షమిస్తాడని, ఆయన ధారపోసిన రక్తంలో నా పాపాలన్నీ తొలగిపోతాయని నేను నమ్మి బాప్తిసము తీసుకుంటున్నాను అంటుంది.
కూర్చోబెట్టు అక్కడ స్టెప్స్ మీద.
ఇంకో గొప్ప మాట ఏమన్నానంటే, ఆయనే నిజమైన దేవుడని. ఇది మన బంధువుల్లో ఇంకా చాలా మంది ఉన్నారు తెలియనటువంటి వారు. మన దేశంలో, ప్రపంచ దేశాల్లో చాలా మంది ఉన్నారు తెలియని. అందరికి దేవుడే తెలియజేయాలి.
వీడియో.
బిడ్డ ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి దేవుడి బిడ్డలారా, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ ఆత్మ నామములో యేసు నామములో బాప్తిసం ఇస్తున్నా.
స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. జై జై జై.
పాస్టమ్ గారు, పెద్ద పాస్టమ్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడ మహాగణుడ, మీకు వందనాలు, నిండుగా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయం మందు నా తండ్రి, ఇప్పటి వరకు నీ సన్నిధంలో ఆనందిస్తానికి సహాయం చేస్తున్నారు ప్రభా.
స్తోత్రం.
అయ్యా ఇదిగో నా తండ్రి, అయ్యా పరలోకమందున నా తండ్రి 24 పెద్దల చేత మిమ్మల్ని స్తుతిస్తుండగా నా తండ్రి ఈ సమయం మందు రోషిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు.
అవును.
అయ్యా పాప క్షమాపణ నిమిత్తం ఎవరైతే మారు మనసు పొంది నీటి బాప్తీసం ద్వారాగా నా తండ్రి పొందుకుంటారో.
వారికి నిత్య రాజ్యమును మీరు సెలవిచ్చిన దేవుడు నా తండ్రి. ఈ సమయమందున బిడ్డని ప్రేమించి నా తండ్రి, లోకము నుంచి పాపం నుంచి విడిపించి నాయన నీ బిడ్డగా చేసుకున్నందుకు స్తోత్రాలు. నీ జీవ గ్రంథములో బిడ్డ పేరును లెక్కించినందుకు స్తోత్రం.
స్తోత్రం.
ఇది మొదలుకొని నాయన బిడ్డ జీవిత కాలం అంతా కుడికైనా ఎడమకైనా తొలగిపోకుండా నీ ఆజ్ఞానుసారంగా నడిపించడానికి మీరే సహాయం చేయమని,
అవునయ్యా. స్తోత్రం.
సహాయం.
ఇది మొదలుకొని నీ విందులో పాలు పంచుకుంటానికి మీరే కృప చూపించమని యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అవునయ్యా.
ఆమేన్.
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 యేసు.
రోషిని మామూలు
ఓకే.
హ్యాపీ బర్త్డే టు అమ్మా.
అర్థమేంటి?
పేరు, అవును, పేరు మార్చు.
పేరు రోషిని, అర్థమేంటి రోషిని?
పేరు వెలుగంట.
వెలుగు. పర్లేదా?
ఓకే, రోషిని చాలా బాగుంది, వెలుగన్నావు ఇంకా బాగుంది. ఓకే,
జాగ్రత్త, మెట్లు జాగ్రత్త.
Neelima పేరు మారద్దా? Neelima.
ఆయనే నిజమైన దేవుడని నేను నమ్మి బాప్తీసం తీసుకుంటున్నా అని సాక్ష్యం ఇచ్చారు. తర్వాత నా పాపముల కోసమే ఆయన రక్తం ధారపోశాడని బిడ్డ కూడా నమ్మి బాప్తీసం తీసుకోవడానికి ముందుకు రావటం జరిగింది.
చిన్న.
పాస్టమ్ గారు, వాణి పాస్టమ్ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత నేను ఇచ్చాను బాప్తీసం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీవే నిజమైనటువంటి దేవుడు అని నమ్మి విశ్వాసంతో నీ సొత్తైన ప్రజగా మార్చబడాలని అందరూ మీరు ఆశపడుతున్నారు.
చిన్న ప్రార్థన చేస్తారు. నీకు ఇబ్బంది ఏం లేదు కమ్మా, ఉండగలిగిదా?
అలాగే రోషిని పట్ల మీరు కృప చూపారు. అయ్యా, బిడ్డ Neelima పట్ల కూడా మీరు కృప చూపిస్తున్నారు. బిడ్డ కూడా నీవే నిజమైన దేవుడు అని ఆనాడు రూతు ఎలాగ విశ్వాసం ఉంచిందో అలాగే బిడ్డ విశ్వాసం ఉంచి నీ వైపు చూస్తూ నీటి బాప్తీసం ద్వారా నీ మందలో చేర్చబడ్డానికి ఇష్టపడుతుండగా ఈ
స్తోత్రం. అవును.
నేనేం ఆంటీ ఇదిగో వాటర్ అన్ని.
సమయాన్ని దీవించి ఆశీర్వదించి తన భవిష్యత్తు కాలం అంతా కూడా నీ కొరకే సాక్షిగా, నీ కొరకే నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డగా జీవించినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి.
రెండు చేతులు జోడించమ్మా. అట్లా రెండు చేతులు జోడించు. అట్లాగా. ఓకే, బిడ్డ ఇచ్చినటువంటి మా మేరీ ఇటు తిరుగమ్మా, ఏడా బాప్తీసం జరుగుతుంది, ఇటు చూడు. ఇటు చూడండి. బిడ్డ ఇచ్చినటువంటి సాక్ష్యమును బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో యేసు నామములో బాప్తీసం ఇస్తున్నాను.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, మా వదిన గారు ప్రార్థన చేస్తారు, మనం ఏకీభవిద్దాం.
పరిశుద్ధుడా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి నాయనా కుమారుడుగా ఈ లోకంలో మా కొరకు వచ్చి ఉన్నారు తండ్రి,
నాయనా, మీరే నిజమైన దేవుడు, మీరే మార్గం అని నమ్మి ప్రభా, మిమ్మల్ని నమ్మి అయ్యా, నీ యొక్క రక్తంలో మా పాపములన్నీ కడగబడతాయని, మేము పవిత్రపరచబడతామని, పరిశుద్ధపరచబడతామని నాయన అయ్యా నమ్మి బాప్తిస్మము పొందినప్పుడు ప్రభా, పరలోక రాజ్యంలో నీతో కలిపి యుగాయుగములు జీవించే భాగ్యాన్ని మీరు మాకు తీసుకుని నాయన, నీ మందలో నీ బిడ్డలుగా చేరుకునేటువంటి గొప్ప ధన్యతను బిడ్డకు మీరు అనుగ్రహించినందుకు హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతించుకుంటూ, మిమ్మల్ని ఘనపరుస్తూ, యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్.